ఒక మనిషి విజయం సాధిస్తున్నాడు అంటే అతని చుట్టూ ఎంతో మంచి అనేది తిరుగుతూ ఉంటుంది. అయితే ఒక మనిషి చాలా పురోగతి చెందుతున్నాడు, తను ఎంతో ఆనందంగా ఉన్నాడు, కుటుంబం అంతా కూడా పురోగతి చెందుతుంది అంటే మాత్రం చాలామంది అతని యొక్క ఎదుగుదలని చూసి అసూయ పడేవాళ్ళు, ద్వేషించే వాళ్ళు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఆయన ఎదుగుదల చూసి, అంటే ఏ మనిషి అయినా, ఆడైనా మగైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే సంతానకు సంబంధించి కానీ, లేకపోతే వృత్తికి సంబంధించి కానీ, లేకపోతే వేరే ఇతరితర ఏ విషయాల్లో అయినా పురోగతి సాధిస్తే మాత్రం వాళ్ళ చుట్టూ మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. నిజానికి చాలామంది అంటుంటారు అసలు దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటాయా అని. మన రెండు కళ్ళల్లో నుంచి వచ్చే చెడు ఫలితమే దృష్టి దోషం అని మనం ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. మరి చెడు ఎప్పటికైనా ఎవరికైనా సరే చెడే చేస్తుంది కానీ మంచి చేయదు కదండి. ఇక అదే విషయంలో చెడు ఫలితాలు, దృష్టి దోషాలు, నరఘోషలు, అలాగే శత్రుపీడ ఇవన్నీ పోవాలి అంటే మార్గం ఏంటి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దానికి ప్రధానమైన మార్గం ఏంటి అంటే ఆదివారం కానీ సోమవారం కానీ, లేకపోతే మీకు గనక ఇతి బాధలు, దిష్టి దోషం, శత్రుపీడ, నరఘోష ఇవి ఎక్కువగా ఉన్నాయి అంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ తీసుకున్న తర్వాత అది చేతిలో పట్టుకోండి. మీరు చేతిలో పట్టుకున్న తర్వాత, అంటే ఇదంతా ఉదయం పూటే చేయండి, సాయంత్రం పూట వద్దు. ఉదయం పూట ఒక్క 10 నిమిషాలు లేదా అరగంట సేపు దేవుడి ధ్యానం, మీరు ఎంతసేపైనా సరే నిమ్మకాయని చేతిలో పట్టుకుని దేవుణ్ణి ధ్యానిస్తూ ఆ నిమ్మకాయని మీరు బయటకు వెళ్ళి 4 రోడ్ల కూడలులో వేసేసేయాలి. అలా కనుక వేస్తే మీ ఒంట్లో ఉన్న లేకపోతే మీ ఇంట్లో ఉన్న నరదిష్టి, దిష్టి దోషాలు, నరఘోష అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇది అద్భుతమైన పరిష్కారం అని మన పండితులు, మన పెద్దలు చెప్తున్నారు. మరి మీరు కూడా పాటించి చక్కగా నివృత్తిని చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.